హాయ్ అండి. ఒక కస్టమర్వి టూ బ్లౌజెస్, ఒకటి మగ్గం బ్లౌజ్, అలాగే ఒకటి వచ్చేసరికి కంప్యూటర్ అండి. లుక్ అనేది చాలా బాగుంది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను. అదేంటి అంటే ఇదిగో చూసారు కదా, ఫస్ట్ అయితే మగ్గం బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇదిగో కంప్లీట్ గా ఏంటి అంటే ఆ జర్దోస్తి అనమాట. సిల్వర్ జర్దోస్తి అలాగే గోల్డ్ జర్దోస్తి తోటి బీడ్స్ అండి. అక్కడక్కడ బీడ్స్ తోటి వైట్ పర్ల్స్ ఉంటాయి కదా, వాటితోటి అయితే కంప్లీట్ గా వర్క్ అంతా కూడా పార్ట్ నెక్ బ్యాక్ వచ్చేసరికి ఏంటి అంటే డిఫరెంట్ గా అనమాట. బ్యాక్ వచ్చేసరికి ఇలా పార్ట్ నెక్ అండి. ఇదిగోండి వర్క్ చూసారు అంటే ఈ కలర్ చల్లా కూడా ఉంది, అక్కడక్కడ not work కూడా వచ్చింది కంప్లీట్ గా. కట్ బీడ్స్ తోటి అయితే మనకి లోడింగ్ అయితే ఇచ్చానండి. మనకి అంటే ఏ ఏ నెక్ షేప్ అయితే కావాలో ఆ షేప్ అనేది ఇక్కడ నేను కట్ బీడ్స్ తోటి ఇచ్చాను, చూసారు కదా. అయితే బ్యాక్ అనేది ఇక్కడ క్లోజ్ చేస్తాను అనమాట. పైన క్లోజ్ చేసి కిందకి మనకి ఇలా టాజిల్స్ ఎలాడేటట్టు అనమాట. ఇదిగోండి. సో ఇది బ్యాక్ పార్ట్ అయితే ఇది, ఓకేనా. వర్క్ కూడా అంటే లీఫ్ అంతా కూడా మనం కట్ బీడ్స్ తోటే వచ్చింది. ఫ్రంట్ వచ్చేసరికి మనం బ్యాక్ ఏదైతే వర్క్ చేసామో అదే వర్క్. అంటే శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ కి అయితే మనం చేయలేదండి, సపరేట్ గా బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా చేశాను. హ్యాండ్ వచ్చేసరికి ఇది ఇలా కంప్లీట్ బ్యాక్ ఏదైతే చేశానో హ్యాండ్ కూడా అదే. ఇక్కడ టాసిల్స్ అయితే మాత్రం శారీ కలర్ అనేవి నేను టాసిల్స్ అయితే వేయించాను. బుడ్డి ఉంది చూసారు, అది కూడా ఏంటి అంటే వైట్ పర్ల్స్ తోటి బుడ్డి అయితే వేయించానండి. ఓకేనా. టోటల్ అవుట్లుక్ అయితే ఎలా ఉంది అనేది మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కంప్యూటర్ వర్క్ అనమాట. కంప్యూటర్ వర్క్ కూడా చూడండి, అంటే ఏంటంటే మగ్గం నుంచి తీసిన డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. అసలు ఎంత నీట్ ఫినిషింగ్ అంత నీట్ గా వచ్చింది అనేసి అంటే జరీ యూస్ చేసాం కదండి. శారీ కలర్ అయితే ఇది వైలెట్ కలర్ అనమాట. అంటే కొంచెం వైన్ కలర్ షేడ్ లో ఉంటది. దాని మీద మనం ఇక్కడ లైట్ లెమన్ ఎల్లో అయితే లైట్ పింక్ ఈ రెండు కలర్స్ కూడా యాడ్ చేశానండి. జరీ, ఈ జరీ చూసారు, జరీ తోటి not work వచ్చింది అనమాట. సేమ్ మగ్గంలానే ఉంది ఫినిషింగ్ అంతా కూడా. ఈ టూ బ్లౌజెస్ కూడా ఒకే కస్టమర్వి. హ్యాండ్ కూడా చూపిస్తాను మీకు చూడండి, బంచ్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ కింద ఒక లైన్ అయితే వచ్చి పైన బంచ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా అంటే చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది అనమాట. ఇలాగా మనం ఏంటంటే జరీ అనేది యూజ్ చేయడం వల్ల కూడా మీకు లుక్ అనేది బాగుంటది. సో ఈ రెండు డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. ట్రెండింగ్ లో ఉన్న మగ్గం డిజైన్స్ ఇప్పుడు సంక్రాంతికి అయితే చేశానండి. సో ఒకసారి మీకు కూడా చూపిద్దాము, ఎందుకంటే మీరు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. బ్యాక్ వచ్చేసరికి ఏంటి అంటే ఇక్కడ బటన్ అయితే వస్తుందండి, ఇంకా హిమ్మింగ్ అయితే అవ్వలేదు. ఇది సారీ అనమాట, సెమీ పట్టు సారీ. సారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కే మనం వర్క్ అయితే చేసాము కింద అనమాట. ఇలాగా ఏంటంటే కస్టమర్ ఈ పిక్స్ సెండ్ చేశారు, సేమ్ ఇలాగే కావాలి అని చెప్పి కట్ బీట్స్ అలాగే జర్దోస్తి తోటి మనం గోల్డ్ జర్దోస్తి అండి. ఇదంతా కూడా ఇలా వస్తుందండి. అక్కడక్కడ కూడా సారీ కలర్ బ్లౌజ్ కలర్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ కోన్ పోస్ కింద అయితే వేసి మనం ఇలా వర్క్ చేసాము. బ్యాక్ ఇలా ఈ షేప్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా అనమాట. ఫ్రంట్ ఏంటి అంటే డీప్ నెక్ అనమాట. డీప్ నెక్ పెట్టి ఇలా కంప్లీట్ గా ఈ సైడ్ అంతా కూడా వర్క్ వచ్చేటట్టు అయితే చేశాను. హ్యాండ్ ఏంటి షార్ట్ హ్యాండే, చిన్న బుడ్డి పెట్ట.